ఇది కూల్చివేతల సర్కార్ హరీష్. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కాదని కూల్చివేతల ప్రభుత్వం అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. హైదరాబాద్ బ్రాండ్ సహా అన్నిటినీ కూల్చివేస్తున్నారన్నారు. హైడ్రా పేరుతో డ్రామాలు ఆడుతున్నారన్నారు. నిజానికి హైడ్రా డ్రామాలు ఆడుతుందా, ఉన్నటువంటి చెరువులను పరిరక్షించేందుకు ముందుకు పోతుందా ప్రజలకు తెలుసు. ఈనాడు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, ప్రజల్లో మంచి స్పందన వస్తున్నది. ఉన్నటువంటి అవినీతి అధికారులు, నీలాంటి అవినీతి నాయకుల వల్ల ఈనాడు హైదరాబాద్లో చెరువులు కనుమరుగైనాయి. ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసుడు, చెరువుల దగ్గర పర్మిషన్స్ ఇచ్చుడు, అవినీతి అధికారులతో కుమ్మక్కై మీరు ఈనాడు బీఆర్ఎస్ పార్టీ ఒక అవినీతి పార్టీ కాబట్టి ప్రజలు ఈడ్చి తన్నుడు అంతే నామరూపం లేకుండా పోయింది. ఎంపీలలో గుండు సున్నా వచ్చినా కానీ మీ మాటలు ఇంకా తగ్గుతలేదు, మీ అహంకారం తగ్గుతలేదు. ఈనాడు కూల్చివేతల ప్రభుత్వం కాదు, మీరు చేసిన ఉద్దారకానికి ఈనాడు చెరువులన్నీ కబ్జా అయినాయి తెలంగాణ రాష్ట్రంలో. సో ఈనాడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం, ఏవి రంగనాథ్ గారు చేపడుతున్నటువంటి ఏదైతే హైడ్రా కమిషన్ ఉన్నదో ఈనాడు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. చెరువుల మీద ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇచ్చుడు, ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఊకోకపోడు, అధికారులు నాయకులు కుమ్మక్కై అవినీతి తెలంగాణను ముందుకు తీసుకొచ్చినారు. కాబట్టి ఈనాడు ప్రజలు మీకు బుద్ధి చెప్పినా కానీ ఇంకా మీకు సోయి వస్తలేదు. కూల్చివేతల ప్రభుత్వం అంటారు. ఈనాడు చెరువుల దగ్గర ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ వల్ల ఆ నాలాలు పూడ్చివేతతోని ఉన్నటువంటి హైదరాబాద్ అంతా చెరువులు ఈత కొట్టేటట్టు చేసినారు మీరు. ఏదైతే గొలుసుకట్టు చెరువులు ఉన్నాయో, కాలువలు ఉన్నాయో అన్ని మూసుకుపోయినాయి, చెరువులే కనుమరుగైనాయి అంటే మీ ఉద్దారకం వల్ల.